ఈరోజు కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఐదేళ్ళు మా ప్రభుత్వంలో మా సర్పంచ్ గారు రౌడీజం చేసిండని చెప్పి అంటారు. నాగపల్లి గ్రామ ప్రజలందరూ తెలుసు ఎవరు రౌడీజం చేసిండ్రు, ఎవరు ఊరికి అభివృద్ధి చేసిండ్రు, గత ముప్పై ఏళ్ళుగా చేయని అభివృద్ధిని ఎవరు చేసింది అన్నది ఊళ్ళో ప్రజలందరూ చూస్తుండ్రు, గమనిస్తుండ్రు, ప్రజలందరూ కూడా తెలుసు. ఏ ఏ సర్పంచ్ టర్ములో అభివృద్ధి జరిగింది, ఏ ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది, తెలంగాణ వచ్చి పది సంవత్సరాలలో ఎంత అభివృద్ధి చేసిండో ప్రజలందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. మరి పుట్టమధు తీసుకొచ్చిన రోడ్డు ఫోర్ వే రోడ్డు వర్కును ఇప్పుడు ఆ ఎలక్షన్ కోవడం కారణంలో ఇప్పుడు జరుగుతుంది. అది మా నాయకుడు తీసుకొచ్చింది తప్ప మీరు తీసుకొచ్చిన అభివృద్ధి కాదు. దానికి సులభ కాంప్లెక్స్ను అడ్డం పెట్టుకొని ఆర్అండ్బి అధికారులు తొలగిస్తే సంతోషం, ఆర్అండ్బి ప్లేస్ ఎక్కడికున్నో దాన్ని తొలగిస్తే మేము కాదంటలేము. కానీ ఆర్అండ్బి అధికారులు తొలగించాల్సిన దాని కాడ మీరెందుకున్నారు, దాని చుట్టూ మీరెందుకు పని చేస్తారు, ఇది తీసేయాలని చెప్పి మీరు ఎందుకు పట్టుబడతారు? వాళ్ళు అధికారులు చూసుకుంటారు కదా. అధికారులకు లేని ఇబ్బంది మీకేమొచ్చింది, అధికారులకు లేని గోకుడు మీకెందుకు వచ్చింది? మీకు ఎలాంటి సంబంధం లేనప్పుడు మీరెందుకు దాని చుట్టూ తిరిగిండ్రు? కనీసానికి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినన్నారు కదా. మేము పంచాయత్ సెక్రటరీకి ఫోన్ చేసి మేము తెలుసుకున్నాం. పంచాయత్ సెక్రటరీగా సంబంధిత సంస్థ మణికంఠ సంస్థ వారికి ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు, ఎలాంటి ముందస్తు నోటీసు లేకుండా కనీసం ఆ వాటి మీద ఉన్న మన వాటర్ ట్యాంకులు కూడా తీసుకునే అవకాశం లేకుండా అంత ఆగమేఘాల మీద కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? బస్ షెల్టర్ బస్ షెల్టర్ అంటారు. బస్ షెల్టరు శిథిలావస్థలకు ఉన్నది కాబట్టి, అది నిరుపయోగం ఉన్నది కాబట్టి, దాన్ని ఎలాంటి ఉపయోగం లేదు కాబట్టి దాన్ని తొలగించి ప్రజల సౌకర్యార్థం అక్కడ సులభ కాంప్లెక్స్ ఏర్పాటు చేసిన తప్ప మేమేమో కబ్జాలు చేసుకొని దాంట్లో కాంప్లెక్స్ కట్టుకొని మేము కిరాయిలకు ఇచ్చుకోలేదు. దాని మీద కిరాయిలకు మేము బతకాలని ఆలోచన చేయలేదు. ప్రజల కోసం కట్టినాం, ప్రజా ఆ చుట్టూ ప్రయాణికుల కోసం, మా ముఖ్యంగా మరీ ముఖ్యంగా మహిళల కోసం అది దాన్ని ఆలోచన చేసి కట్టినాం తప్ప దాన్ని కూల్చేస్తేనే మా ఆస్తి ఏమో పోయిందని కాదు. మరి రోడ్డుకి ఇరువైపులా యాభై ఫీట్ల డిస్టెన్స్తో ఉన్న ఏ ఏ కట్టడాన్ని కూడా తొలగించాలని చెప్పి మేము మా టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి మా మా నాయకులు ఏమన్నా కట్టడాలు ఉంటే దాన్ని మేమే ముందుండి తొలగిస్తాం, దాంట్లో మేము ఎలాంటి సంకోచించం. కాబట్టి ఇది ఏకపక్షంగా చేయొద్దు. ప్రజలకు మేలు చేయాలనుకున్న వాళ్ళు ప్రజల పక్షాన చేయాలి. ప్రజాప్రభుత్వం ప్రజా పరిపాలన అంటారు. మీ ఐదు నెలల ప్రభా ప్రజా పరిపాలనలో మరి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి చేసిండ్రో మేము మీ అభివృద్ధిని చూసి మేము ఓర్వలేకపోతున్నాం అంటున్నాను. మేము చేసిన అభివృద్ధిని మీరు ఓర్వలేక అవాకులు చెవాకులు పేల్చి మీరు ఓర్చుకోలేక నానా ఇబ్బందులు గురి చేస్తాను. అది గ్రామ ప్రజలందరూ కూడా చూసిండ్రు. దాంట్లో శిలాఫలకాలు వలగొట్టింది చూసిండ్రు. స్కూల్లో ఆ మిషన్ భగీరథ పైపులు వేస్తే కూడా ఆ పైపులు తీపించేదాకా ఒక పట్టు పట్టింది. మిషన్ భగీరథ పైపులు అక్కడ ఉన్న ఏఈ అంటే ఆమె శృతి మేడము అది మండలానికి సంబంధించిన పైపులు వేయించింది తప్ప అది ఏ కాంట్రాక్ట్కి సంబంధించిన పైపులు కాదు. ఆ స్కూళ్ళకి ఆ స్కూల్లో ఎందుకు వేసిండ్రు, ఆ పైపులు తీసేయాలని చెప్పినారు. బళ్ళు ఉంటే కూడా అమ్మ మన గ్రామ పంచాయతీ ఉంటే కూడా గ్రామ పంచాయతీలు తీపిచ్చారు మీరు. గుడికి కూడా ఆ టవర్ గుడి మాకు కనబడదు గ్రామ పంచాయతీకి అని చెప్పి దానికి గ్రీన్ ఖాతా కట్టించింది మీరు. మీరు అరేంజ్మెంట్ చేస్తుంటా మేము చేస్తున్నాం. తొమ్మిదిన్నర సంవత్సరాలు మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి నువ్వు కాంట్రాక్ట్ చేసి లక్షలాది రూపాయలు సంపాదించుకున్నావు. అప్పుడు మా నాయకుడు కానీ మేము కానీ నిన్ను ఎలాంటి ఇబ్బందులకు గురి చేసినామా? చేయలేదు. నువ్వు వర్క్ కాంట్రాక్ట్ చేసుకున్నావు, నీ పని నువ్వు చేసుకుంటావు అని చెప్పి అన్నావు తప్ప మేము ఏ రోజు నిన్ను ఇబ్బందులకు గురి చేయలేదే. మరి ఈ నాలుగున్నర సంవత్సరాలుగా మీరు మీ భార్య ఎంపీటీసీగా ఉన్నది, మరి ఏ రోజు మేము ఇప్పుడు రౌడీజం చేస్తానన్నప్పుడు మరి ఆ రోజు ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని ఖండించలేదు? మీరు చేసేది తప్పు, మీరు రౌడీజం చేస్తారు మీ ప్రభుత్వం అని చెప్పి మీరు ఆగుతలేరు, మీరు ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తామని చెప్పి ఆ రోజు ఎందుకు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు? ఈ రోజు అంటే మీ ప్రభుత్వం వచ్చింది, ప్రెస్ మీట్ పెడతాం, మేము ఏం చేసినా నడుస్తుంది, మీ నాయకుని తప్పుదో పట్టిస్తుండ్రు. శ్రీధర్ బాబు పేరు చెప్పుకొని మీరు కింద ఆగడాలు చేస్తారు తప్ప ఈ ఈ విషయాలు పైదాకా పోతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ శ్రీధర్ బాబు పేరు చెప్పి మీరు అని చేస్తున్నారు. ఇది ఎంతవరకు మీది కరెక్ట్ కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ప్లాట్ల విషయంలో కావచ్చు, ఏ విషయంలో కానీ ప్లాట్ల విషయంలో రచ్చబండ పెట్టుకుందాం, మీరు మేము కలిసి కూర్చుని మాట్లాడదాం. ఎవరు ఊరికి అన్యాయం చేసిండ్రు, ఎవరు ఒక వర్గానికి మొత్తము ప్లాట్లు ఇది ఇది చేసిండ్రు, ఇలా ఒక గుంట భూమి లేకుండా చేసింది ఎవరు, అది ప్రజలు గమనిస్తుండ్రు, ప్రజలందరూ తెలుసు. మరి ఆ వర్గానికైనా న్యాయం జరిగిందా ఆ ప్లాట్ల వల్ల? జరగలేదు. మరి దే ఏ స్వార్థం కోసం అప్పుడున్న నాయకులు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కదా, అప్పుడున్న ప్రభుత్వం మీదే కదా, అప్పుడు మీరే కదా ఈ ఇరవై ఆరు ప్లాట్లు ఎడగొట్టి మీరు ఒక వర్గానికి చేసారు. మరి ఆ ఒక వర్గానికైనా మేలు జరిగిందా? లేదు. ఇలాంటి మీరు ఇలాంటి పద్ధతులు కానీ, ప్రజలను మభ్యపెట్టే మాటలు కానీ, ప్రజలను ఇబ్బంది చేసి మా ప్రభుత్వం ఉన్నది, మా మాట వినాలి, మేము చెప్పినట్టు చేయాలని చెప్పి ప్రజలను ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసేది మీరు. మరి మా ప్రభుత్వ హయాంలో మరి మా నాయకులు సెటిల్మెంట్లు, దందాలు, పంచాయలు అని చెప్పండి. మరి ఏ ఏ బాధితుడు వచ్చి నీకు చెప్పుకున్నాడు మా నాయకుడు చేసిన అక్రమాలు, దౌర్జన్యాలు, బెదిరి బెదిరింపులు, సెటిల్మెంట్లు, రౌడిజం రౌడిజం నువ్వు అంటున్నావు కదా, నీకు ఏ నాయకు ఏ ఏ బాధితుడు వచ్చి నీకు చెప్పుకున్నాడు? చెప్పుకున్నప్పుడు ఆ రోజు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మీ దౌర్జన్యాలు, మీ రౌడీజాలు, సెటిల్మెంట్ అంటారు. మరి తీన్మార్ మల్లన్న ఏ పార్టీ? ఏ రోజు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్నది ఏ పార్టీ? ఆయన ఒక జర్నలిస్టు, యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టా లేక కాంగ్రెస్ పార్టీ? మా నాయకుని పట్టుకొని అసలు నువ్వు విలేకరువా, జర్నలిస్టువా, మరి రాజకీయ నాయకులు అని చెప్పి అంటున్నావు. మరి తీన్మార్ మల్లన్నది ఏ పార్టీ? మరి ఆయన ఈరోజు ఎమ్మెల్సీగా పోటీ చేస్తాడు యూట్యూబ్లో. ఒకప్పుడు గతంలో మీ కాంగ్రెస్ పార్టీ కడిగేసిన వానికి మళ్ళీ మీరు టికెట్ ఇచ్చి నూనె నూనె పెట్టి తీరితే, మీరు రేవంత్ రెడ్డి నూనె పెట్టి తీరితే ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారు. అంటే మీరు చేస్తే ఒక న్యాయం, మేము చేస్తే ఒక న్యాయం. ఇటు ఇటువంటి కరెక్ట్ కాదు. దీన్ని మీరు గమనించాలి. నా ముఖ్యంగా మరీ ముఖ్యంగా నాగేపల్లి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించాలి. ఊళ్ళో ఏమేమి జరుగుతుంది, ఇన్ని రోజులు లేవని నోరు ఇవాళ ఎందుకు లేస్తుంది, ఇన్ని రోజులు చేసిన అభివృద్ధిని ఈ రోజు ఎందుకు దాన్ని విమర్శిస్తున్నారు అంటే అభివృద్ధిని ఓర్వలేకనేనా మీరు చేసేది?
అభివృద్ధిని ఓర్వలేకనైనా మీరు చేసేది? ఈరోజు కారుకూతలు మాట్లాడుతుండ్రు, ఏవేవో మాట్లాడుతుండ్రు. ఇలాంటి దుశ్చర్యలు చేయకండి. అధికారం ఎన్ని రోజులు శాశ్వతం కాదు. అధికారం మీకు కొన్ని రోజులు ఉండొచ్చు, మాకు కొన్ని ఉండొచ్చు. అంతే మాత్రం తప్పన మేము పదేళ్ళ అధికారంలో మరి ఎక్కడ కూడా మేము రౌడీజం గూండాయిజం చేసిన సందర్భాలు మా నాయకులు కానీ లేవు. మరి అటువంటి ఉంటే మీరు ప్రూఫ్ చేయండి, దాని ఆధారాలు చూపించండి. మరి మా నాయకులు చేసిన అభివృద్ధిని మేము ఆధారాలు చూపిస్తాం, మీరు చేసిన అభివృద్ధిని ఆధారాలు చూపించండి. లేనిపోని ఆరోపణలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి ఆ అధికారులకు ఫోన్ చేసి బెదిరించి అది కూల్చేస్తావా లేదా కూల్చేస్తావా లేదా చెప్పి దాన్ని అక్కడ దగ్గరుండి ఆ చుట్టూ సరౌండ్లో ఉండి దాన్ని కూల్చేసారు. మీరు ఎక్కడుండి కూల్చివేసి ఇచ్చిండ్రో, మీరు ఏ ఏ అధికారులకు ఫోన్ చేసి ఇబ్బందులు పెట్టిండ్రో అదంతా కూడా మేము తెలుసుకున్నాం. మేము ప్రజలను ప్రజల కోసం కట్టినాం, మేము అధికారులను ఇబ్బంది చేయాలని ఆలోచన చేయలేదు. అది ఆర్అండ్బి స్థలం అంటే కూల్చేయండి, కానీ మీకేం అవసరం మీరు కూల్చడానికి? మీరు మీరు కూల్చలేకపోతే మరి మీరు ఎందుకు దాని చుట్టూ తిరిగారు? సంబంధిత అధికారులకు వాళ్ళు వచ్చి కూల్చుకుంటారు తప్ప ఆర్ఎన్బికి ఇరుపక్కల అన్ని తీసేయాలి. ఒక సులభ కాంప్లెక్స్ కనబడుతుంది నీకు? అది ఈ చుట్టూ ఉన్న షాపింగ్ ముందట రేకులు, ఈ జ్యూస్ సెంటర్లు ఇవన్నీ కనబడతలేవా? కావాల్సుకొని మా టీఆర్ఎస్ గద్దెను కూడా తీసేసారు. మరి మీ పార్టీ గద్దెను ఏం తీసేయాలి? మీది ఆర్అండ్బి స్థలంలో లేదా? ఇది ఇటువంటి కరెక్ట్ కాదు. మేము ఏ రోజు కూడా ఇటువంటి చర్యలు చేయలేదు. ఇది మానుకోవాలి. ఎవరు కూడా సామరస్యంగా స్నేహపూర్వకంగా ప్రజలకు అభివృద్ధి చేసి నీ నీ టాలెంట్ను చూపించి ప్రజలను మభ్యపెట్టకుండా మంచి నాయకత్వంతో పనిచేసి ప్రజలను మెప్పించి మీరు గెలిచి ఇంకా ఐదేళ్ళు కాదు, మీరు ఎంతో అభివృద్ధి చేసి చూపించారు. మా నాయకుడు ఐదు లక్షల ఐదు కోట్ల అభివృద్ధి పని ఇచ్చింది మా నాయకులు. మీరు పది కోట్లు ఇచ్చేయండి, మీరు వంద శిలాపలకలు వేసుకొని మేము అద్దు అంటున్నామా? శిలాపలకలను ధ్వంసం చేసుడండి అభివృద్ధి ఓర్వలేకనా? ఇది మంచి చర్య కాదు. ఇది ఎవరికి కూడా మంచి పద్ధతి కాదు. నాగే నాగేపల్లి చరిత్రలోనే ఇది కొత్త ఒరవడి తీసుకొస్తాను. ఇది ఎటుదారి తీస్తుందో దయచేసి ఇది అందరికీ మంచిది కాదు, మీకు కానీ మాకు కానీ మంచిది కాదు. ఇలాంటి దుశ్చర్యలకు ఒకరినొకరు విమర్శించుకోవడం, ఒకరినొకరు అహంకారపూరితంగా మాటలు మాట్లాడుకోవడం అనేది మంచి పద్ధతి కాదు, మంచి సంస్కృతి కాదు. మన నాగేపల్లిలో గతంలో ఒక ఎలక్షన్ వరకే పార్టీల బే విభేదం ఉండేది. ఎలక్షన్ అయిపోయినాక అందరం కూడా అన్నదమ్ములు ఆయి బాయ్ అనుకొని ఒకరి కార్యక్రమాలకు ఒకరు పోయేది. ఇప్పుడు ఒకరు కనబడితే ఏ వాడు కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు అని ఇట్లా మన ప్రతిపక్షం లెక్క మన పాకిస్తాను ఇండియా అనే విభేదం లేక ఒక ఫ్యాక్షనిస్ట్ లెక్క తయారవుతుంది. ఇది మంచి సంస్కృతి కాదు. ఈ ప్రజలకు చాలామంది ప్రజలు ఇబ్బందులు పడుతుండ్రు, చెప్పుకోలేని ప్రజలు చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది మంచి సంస్కృతి కాదని చెప్పి ఇది కూడా ఎవరైతే ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన నాయకులకు మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం.